జోహార్ రాజశేఖర రెడ్డి గారు, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. వర్ధిల్లాలి perninani గారి నాయకత్వం, వర్ధిల్లాలి perninani గారి నాయకత్వం.
వెనకాల
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. వర్ధిల్లాలి perninani గారి నాయకత్వం.
కళ్యాణ్ ఫోటోలు తీయకపోతే వెళ్తలేదా?
జోహార్ వైఎస్ఆర్.
ఏ బాబు, జిల్లా జిల్లా కోర్టు సెంటర్, జిల్లా కోర్టు మా సెంటర్ అంటున్నాడు ఈయన ఎవరు? జిల్లా కోర్టు సెంటర్.
ఈరోజు అంటే ఎవ్వరూ తమ జీవితంలో మర్చిపోలేని రోజు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించేవాళ్ళు లేదా ఆయన దయ వల్ల లేదా ఆయన ప్రవేశపెట్టిన రకరకాల పథకాల వల్ల, చదువు వల్ల, ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఈరోజు మంచి స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ, లేదా ఆరోగ్యశ్రీ ద్వారా ప్రాణం ఈరోజు పోద్ది, మేము అన్ని లక్షలు పెట్టి వైద్యం చేయించుకోలేము అన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించుకున్న ఆయుష్ పెంచుకున్న వాళ్ళు కానీ ఆ రోజు కన్నీరు పెట్టుకుని చాలామంది ప్రాణాలను కూడా బాధలో ప్రాణాలను వదిలేయటం కూడా చూసాం. నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడైనా కొన్నాళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినా లేదా కొన్నాళ్ళు నాయకుడిగా ఉండి గతిస్తే మహా అయితే నివాళులు అర్పిస్తారు, పూలమాలలు వేస్తారు, జేజేలు కొడతారు. కానీ దుఃఖంతో ప్రాణం పోయేంత అభిమానం పొందిన ఏకైక వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. అలాగే ఏ తరమైనా, ఆయన చూడని తరమైనా కూడా తమ తల్లిదండ్రులను, తమ పెద్ద ఇంట్లో పెద్దవాళ్ళని ఎవరు అడిగినా ఈరోజు నేను రాజకీయాల్లోకి వెళ్ళాలంటే ఎటువంటి నాయకుడిని స్ఫూర్తిగా తీసుకోవాలంటే ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి గారిని ఖచ్చితంగా చెప్పే పరిస్థితి. ఎందుకంటే ఏది చేయగలమో అదే చెప్పి దానికి మించి తనదైన శైలిలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ప్రతి కష్టాన్ని తీర్చిన ఏకైక వ్యక్తి రాజశేఖర్. ఈరోజు కొన్ని పరిస్థితులు చూస్తుంటే బాధేస్తుంది. అంటే ఏ ప్రభుత్వం అయినా అధికారంలోకి వస్తే, ఏ పార్టీ అయినా ఒక టైంలో అధికారంలోకి వస్తుంది. కానీ అధికారంలోకి వచ్చాక ఆ పార్టీ పెద్ద మనిషి గౌరవాన్ని తీస్తేనో, ఆయన విగ్రహాల్ని పడగొడితేనో మా గెలుపుకి మీసం తిప్పినట్టు అవుతుందని భావించే పార్టీలను చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇటువంటి వాళ్ళతో రాజకీయాలు చేస్తున్నామా అని చిరాకేసే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఎవరైనా పరస్పరం గౌరవించుకుంటూ ప్రజలకు మంచి చేయాలనే వస్తాం. ఈరోజు నీ యొక్క నాలుగు అబద్ధాలు పండి ఉండొచ్చు, నువ్వు చేసిన మోసాలు జనాల్లోకి బాగా తీసుకెళ్ళి ఉండొచ్చు, కానీ ఈరోజు మీరు చేసే ప్రతి చర్యకి ఆపోజిట్గా జరుగుతుంది. కర్మ సిద్ధాంతం అందరికీ వర్తిస్తుంది అనేది మర్చిపోవద్దు అనేది ప్రతి ఒక్కరికి. ఎవరైతే కనీసం మనం మనిషిగా పుట్టామనే దాన్ని కూడా మరిచి ఈరోజు చేస్తున్నారో తప్పకుండా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, కర్మ సిద్ధాంతం ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఈరోజు నువ్వు మాకు ఏదైతే ఆదర్శంగా చూపిస్తున్నావో రాజకీయాన్ని, అదే ఆదర్శంగా తీసుకుంటే తర్వాత నువ్వు అధికారాన్ని కోల్పోయాక నీ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించుకోమని చెప్పి. కాబట్టి వీలైతే ప్రజలకు మంచి చేయండి, మంచి చేయడంలో పోటీ పడండి. అంతే తప్పితే కార్యకర్తలను కొడితేనో, విగ్రహాలు పడగొడితేనో లోపలుండే బాధ పెరిగి అది కానీ అంటే పేషెన్స్ అనేది ఒక లెవెల్ దాకే ఉంటుంది. అది దాటిందంటే, తిరుగుబాటు మొదలైందంటే ఖచ్చితంగా దాని పర్యవసానాలు మీకు మాకు ఇద్దరికీ మంచిది కాదని మీకు తెలియజేస్తున్నాను. వీలైతే మంచిగా రాజకీయం చేయండి, చేత కాకపోతే చేతులెత్తి ఐదేళ్ళు ఎంజాయ్ చేయండి. అంతేగాని ఇటువంటి చర్యలు మాత్రం ముందుకు తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు చూస్తారనేది మీ అందరికీ తెలియజెప్తూ, మరొకసారి ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి మచిలీపట్నంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికి, వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ వైఎస్ఆర్.